ఒకప్పుడంటే 25-30 సంవత్సరాల క్రితం ప్రేక్షకులు పాటలు వినాలంటే ఆడియో క్యాసెట్లు ఎక్కువగా చలామణిలో ఉండేవి. అంతకుముందు గ్రామ్ ఫోన్ రికార్డులు వాడేవాళ్ళు. థియేటర్లో మళ్లీ మళ్లీ సినిమాలు చూసే అవకాశం లేని వాళ్ళు కేవలం డైలాగులైనా విందామనే ఉద్దేశంతో కేవలం సంభాషణలు మాత్రమే ఉండే క్యాసెట్లను కొనేవాళ్ళు. వీటిలో పాటలు ఉండవు. దానవీర శూరకర్ణ, షోలే, అడవిరాముడు లాంటివి వీటి అమ్మకాల్లో రికార్డులు సృష్టించేవి. 2000 సంవత్సరం ఆపై 3-4 ఏళ్ల దాకా అవి వస్తూనే ఉన్నాయి. తర్వాత టెక్నాలజీ పెరిగాక ఇవి ఆగిపోయాయి. MP3 హవా కొంతకాలం నడిచింది. ఇప్పుడు YouTube, Spotify, Jio Saavn, Apple Tunes తదితరుల ప్రపంచం అంతా డిజిటలే. ఓటీటీలు వచ్చాక ఏ Cinema అయినా నేరుగా ఎన్నిసార్లైనా చూసే వెసులుబాటు రావడంతో క్రమంగా డైలాగులను ఆడియో రూపంలో ఇచ్చే ట్రెండ్ కనుమరుగైపోయింది. ఓన్లీ songs ధోరణికి ఆడియన్స్ అలవాటు పడ్డారు. ఇప్పుడు పుష్ప 2 the rule దాన్ని మార్చే పనిలో పడింది. పాటలు లేకుండా ముఖ్యమైన ఎపిసోడ్స్ కు సంబంధించిన డైలాగులను జూక్ బాక్స్ పేరుతో ఆడియో మాత్రమే యూట్యూబ్ లో స్ట్రీమింగ్ కు తీసుకొచ్చింది. అంటే కేవలం వినగలం తప్ప చూడలేం. ఇది కనుక వర్కౌట్ అయితే మరిన్ని సినిమాలు ఇదే దారిలో వెళ్తాయి. కాకపోతే కంటెంట్ లో మళ్లీ వినిపించాలనే స్థాయిలో మాటలు ఉండాలి. అప్పుడే ఆదరణ దక్కుతుంది. పుష్ప 2లో ఇవి బోలెడు. రావు రమేష్ ను అల్లు అర్జున్ సీఎం అయిపోమని చెప్పడం, భర్త గొప్పదనం గురించి శ్రీవల్లి వివరించే సన్నివేశం, దుబాయ్ సేటుతో పుష్పరాజ్ చేసే ఎర్రచందనం డీల్ లాంటివి జస్ట్ వినేందుకు కూడా బాగుంటాయి. అయినా రిలీజ్ అయిన 2 నెలల తర్వాత కూడా ఏదో ఒక రూపంలో పుష్ప 2 సౌండ్ చేస్తూనే ఉంది. ఇటీవలే నెట్ఫ్లిక్స్ లో వచ్చేసిన బన్నీ బ్లాక్ బస్టర్ అందులో కూడా రికార్డుల దిశగా పరుగులు పెడుతోంది.